హలో ఎవ్రీవన్, నేను మీ Sikkolu_devotee శ్రావణి. ఈరోజు మన శ్రీకాకుళం పాలకొండ రోడ్లో గల శ్రీ కోదండ రామస్వామి ఆలయంకైతే వచ్చేసానండి. ఈ ఆలయం చాలా పురాతనమైనది. అయితే ఈ ఆలయం యొక్క స్థల పురాణంకి వచ్చేటప్పటికి పద్దెనిమిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో శ్రీ అద్దమనుగుల వెంకన్న పంతులు గారు, శ్రీమతి వెంకుబాయమ్మ దంపతులు ఈ ఆలయమును నిర్మించారు. అయితే ఈ దేవాలయం చైత్రశుద్ధ ఏకాదశి రోజున విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అలానే ఇక్కడ మీరు చూస్తున్న ఈ స్తూపంను పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో శ్రీ పెద్దజీయర్ స్వామీజీ గారి చేతుల మీదుగా ఈ రామకోటి స్తంభమును ప్రతిష్ఠ చేశారు. అలానే ఈ ఆలయంనకు కార్తీక మాసం ధనుర్మాసాలలో వేలాది మంది భక్తులు తరలివస్తూ ఉంటారండి. ఇక్కడ ముక్కోటి ఏకాదశి, కృష్ణాష్టమి వేడుకలు, స్వామివారికి కళ్యాణ మహోత్సవములు ఘనంగా జరుగుతాయండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే స్వామివారి దశావతారములు కూడా ఇక్కడ మనకి విగ్రహ రూపంలో దర్శనమిస్తాయి. ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు చేస్తుంటారు ఆ విశేషమైన రోజుల్లో. అలానే మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్ విజిట్ చేయకపోతే కంపల్సరీ విజిట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో చేసేయండి. Thank you for watching. Bye.